Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని 21వ వార్డులో శుక్రవారం జరిగిన వార్డు సభ రసాబసాగా మారింది. ఈ సభలో ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతుండగా congress పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ juvvadi narsinga rao కార్యక్రమానికి హాజరయ్యారు. సభలో వివాదం. ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతూ, మేము ప్రోటోకాల్ ప్రకారం కార్యక్రమం నిర్వహిస్తున్నాం, మీరు ఇలా అనుమతి లేకుండా ఎలా వస్తారు అని ప్రశ్నించగా juvvadi narsinga rao సమాధానంగా, ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా మీతో మాట్లాడడానికి మాత్రమే వచ్చాను అని తెలిపారు.
నియోజకవర్గం అనేది ఎంటైర్ తెలంగాణలో ఆదర్శంగా నిలవాలని నేను ప్రజలను కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా
సారీ, అంటే మిస్అండర్స్టాండింగ్ అన్నది ఏమనుకోవద్దు. ఎందుకంటే కొందరు హ్యాబిచువల్ అల్లరి చేస్తున్నారు. వాళ్ళు ఏం చేసినట్టే మేము రాకముందు అల్లరి మొదలుపెట్టారు. అందుకొరకే ఏదో అల్లరి చేయడానికి వచ్చిందన్న అది హ్యాబిచువల్
కేసీఆర్ గురించి చెప్పక తప్పేముందా sir? Revanth Reddy is the Telangana CM is the Revanth Reddy. Revanth Reddy గారు ఇచ్చిన పథకాల గురించి చెప్పండి. మీరు పాత పథకాల గురించి ఎందుకు చెప్తారు? కమిషనర్ సార్ చెప్పండి, పాత పథకాల గురించి
హ్యాబిచువల్.
హలో హలో లక్ష్మణ్, నేను మాట్లాడే కదా ఇప్పుడు వినండి వినండి. ఇప్పుడు మీరు ఆగండి, అరే ఆగండి ఆగండి, మీరు ఆగండి, చెప్తా. దానికి ఎమ్మెల్యే గారు నేను సమాధానం చెప్తాను. ఒక్క నిమిషం ఆగండి. ఇక్కడ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఎమ్మెల్యే గారికి తెలుసు, మళ్ళీ నమోదు చేసుకోండి తప్పకుండా. అది కూడా చెప్తున్నాం డాక్టర్, మీ మీద అర్హులైన వాళ్ళకి మనము ఇవ్వాల్సిన అవసరం ఉంది. రేషన్ కార్డ్స్ కానివ్వండి, ఇల్లు కానివ్వండి, రేపు రాబోయే పెన్షన్లు కానివ్వండి, ఏవైనా కూడా. ఎందుకంటే మనం తప్పు చేయకూడదు. వేరే ఎక్కడైనా జరిగినా మనం మాత్రం ఇక్కడ ఈ నియోజకవర్గంలో తప్పు జరగకుండా
పనిచేద్దామని నేను తెలియజేస్తా ఉన్నా. నేను ఇంకొకటి కూడా చెప్పిన,
ఫస్ట్ చూడు, మాట్లాడు చూడు. అధికారం ఉంది కదా అని ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం తప్పు. అధికారం ఉంది కదా అని ఇష్టం మాట్లాడడం తప్పు. మేము 15 ఏళ్ల నుంచి అధికారంలో ఏ రోజు ఈ పద్ధతి చేయలేదు. ఏ రోజు ఇగో బ్రదర్, నువ్వు ఇగో మీ ఆయన అన్న మంచి మాట్లాడు.
ఇది మాట్లాడింది, ఇది ఏంది? మీరు మాట్లాడుకుంటేనే
ఇప్పుడు ఎట్లా ఎమ్మెల్యే గారు మీరే అన్నారు
నేను ఇప్పుడు రావద్దు చెప్పిన వారిని
సార్, మీరు వాస్తవంగా నా మాట వినండి సార్.
నేను చెప్పినా, నేను మైక్ వారు వస్తే పెద్ద మనిషి, నేను కొన్ని స్టేజ్ మైక్ ఇచ్చి కూడా వెళ్ళిపోయాను.
నేను
అడగండి వారిని, వారిని అడగండి.
నా మాట వినండి, ఒక్క నిమిషం, నాకు ఒక్క నిమిషం అవకాశం ఒక్క నిమిషం అవకాశం ఇవ్వండి సార్.
నేను ఇక్కడ ఇప్పుడు నేనున్నప్పుడు ప్రోటోకాల్ నడుస్తున్నప్పుడు
నేను ఒక మాట్లాడతా సార్. సార్ మీరు ఏమన్నారు, అందరూ కలిసి పనిచేయాలన్నారు. మీరు వాస్తవంగా ప్రోటోకాల్ నమోదు చేశాను రాకుండా సార్ మీరు నరసింహారావు కూడా రాండి అని ఒక మాట మీరు కమిషనర్ అందరూ లేవు మీరే అందరూ, కానీ మీరు ఏ రకంగా వచ్చిన మాట
ఇప్పుడు ప్రోటోకాల్ నడుస్తుంది కదా, ఇప్పుడు మీటింగ్ నడుస్తుంది కదా, మధ్యలో మీటింగ్ రావడం భావమేనా?
సార్.
భావమేనా అని అడుగుతున్నా నేను.
ప్రభుత్వం మనది ఉండగా రాకపోవడం ప్రోటోకాల్
నేను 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 వారి ఇప్పుడు వరకు 100 మీటింగ్ అంటే నేను పోయి ఆబ్జెక్ట్ చేసినా, నేను ఇప్పుడు మీటింగ్ మధ్యలో మీ వాళ్ళు వచ్చారు లొల్లి చేయడం ఒకసారి, రెండోది మీటింగ్ మధ్యలో వస్తారు.
మేము మిమ్మల్ని ఇక్కడ చేయలేం కదా సార్. మేము రమ్మని ఎప్పుడైనా రారు, మీరు మధ్యలో వచ్చి
లొల్లా నువ్వు రాకముందు లొల్లి అవుతుంది తెలియదు నీకు.
గౌరవించండి, మీరు మీరే కనిపిస్తే.
అమ్మలో దయచేసి సైలెంట్ కూర్చోండి అమ్మా.